అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు భరోసా, రైతు బంధుకి సంబంధించి చాలామంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. ఈ వీడియోలో మీకు రైతు భరోసాకి సంబంధించిన కొత్త జీవో ఎలా ఉండబోతుంది, అసలు రైతు భరోసానే ఇస్తారా లేదంటే రైతు బంధే ఇస్తారా అనేది కూడా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అలాగే ఎన్ని ఎకరాల వరకు ఈ రైతు బంధు ఇవ్వబోతున్నారు, ఎవరికి ఇవ్వబోతున్నారు అనేది కూడా స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని చివరకు చూసి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ వెళ్ళిపోయే ముందు మీ అందరికీ ఒక సూటి ప్రశ్న. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? 5 ఎకరాల వరకు ఇస్తే బాగుంటున్నారా, 10 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందని భావిస్తున్నారా? తెలంగాణ రాష్ట్రంలో 1 ఎకరం కలిగిన వాళ్ళు 24 లక్షల మంది, 2 ఎకరాలు కలిగిన వాళ్ళు 17 లక్షల మంది, 3 ఎకరాలు కలిగిన వారు 11, 4కి 6, అలాగే 5 ఎకరాలకు సంబంధించి 4 లక్షల మంది కలిగి ఉన్నారు. సో ఈ నేను ఏదైతే పట్టిక చెప్పానో ఈ పట్టిక ఆధారంగా ఎంతమందికి ఇస్తే మీరు కట్టే పన్నుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంటుంది అని భావిస్తున్నారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే భర్త పేరు మీద 2 ఎకరాలు, భార్య పేరు మీద 2 ఎకరాలు ఉంటే వీళ్ళు 2 ఎకరాల పరిధిలోకే వస్తారు, 4 ఎకరాల పరిధిలోకి రారు. కాబట్టి దీన్ని కూడా ఆలోచించి ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుందని భావిస్తున్నారు. చాలామంది 3 ఎకరాలకు ఇస్తే సరిపోతుంది అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి మీరు ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నారు. ఇక ఎన్ని ఎకరాలకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది, ఎప్పుడు ఇవ్వబోతుంది అనేది కనుక చూసుకున్నట్లయితే కాస్త విశ్లేషకంగా చూసుకుంటే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎంత బడ్జెట్ కేటాయించిందో ఇప్పుడు కూడా అంతే కేటాయించింది. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే 10 ఎకరాలకి లేదా 5 ఎకరాలకి మాత్రమే ఇస్తామని చెప్తుంది. కాబట్టి అదే బడ్జెట్ సరిపోతుంది అని చెప్పేసి అర్థమవుతుంది. అలాగే IT కట్టే వాళ్ళకి, ఉద్యోగస్తులకి, రిటైర్ అయి పెన్షన్ పొందే వాళ్ళకి ఆసరా పెన్షన్ ఉండదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇప్పటికే రైతు రుణమాఫీలో కూడా వీళ్ళకి సంబంధించి నిధులు విడుదల చేయలేదని కూడా దినపత్రికలు చెప్తున్నాయి. రేవంత్ రెడ్డి గారు మాత్రం కుటుంబంలో ఒకరికి విధంగా చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. కానీ రేషన్ కార్డు ప్రామాణికంగానే చేస్తున్నారు, అందువల్లనే తప్పులు ఉండడంతో అకౌంట్లలో డబ్బులు పడట్లేదు అని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. అయితే మొత్తానికి నాకు అర్థమైన విషయం ఏంటి అంటే 2 లక్షల రుణమాఫీ అనేది కుటుంబంలో అందరినీ కలుపుకొని 2 లక్షలు చేస్తున్నారు. ఇదే విధంగా రైతు భరోసాగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగస్తులకి, IT అధికారులకు, పెన్షన్ పొందే వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వబోదని అయితే అర్థమవుతుంది. ఈ 7,500 ఎప్పుడు ఇస్తారనేది కనుక మాట్లాడుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వానికి వద్ద ఇప్పుడు డబ్బులు లేవు. ఇంకా ఆగస్టు చివరి వరకు కూడా ఈ రుణమాఫీనే చేస్తుంది. కాబట్టి రైతు భరోసా మొదటి విడత 1 కుంట నుండి 1 ఎకరం, 1 ఎకరం నుండి 2 ఎకరాలు, ఇలా 5 ఎకరాల వరకు ఆగస్టు నెలలో ప్రారంభించినా కూడా బహుశా అక్టోబర్ వరకు ఈ ప్రక్రియ కొనసాగడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం రెండు సభలలో నిర్ణయం తీసుకొని ప్రకటిస్తామని చెప్పేసి అయితే చెప్తుంది. ఇప్పటివరకు దానిపై ఎలాంటి స్పష్టత లేదు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా, రైతు బంధు అనేది ఆగస్టులో మొదటి విడత 1000 కోట్లు విడుదల చేస్తే ఈ 1000 కోట్లు ఆగస్టు వరకు 40 కుంటల వరకు ఇవ్వడానికి ఆస్కారం అయితే అవుపిస్తున్నాయి. ఒకవేళ దానికి సంబంధించి అఫీషియల్గా ఏమైనా అప్డేట్స్ వస్తే మరొక వీడియోలో మీకు సమాచారం అయితే తెలియజేస్తాను. తాజాగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ రైతు బంధు, రైతు భరోసాకి సంబంధించి అయితే ఇవి ఉన్నాయి. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి. మర్చిపోకుండా మీ వాళ్ళకి షేర్ చేయండి, మీ తోటి మిత్రులకి. అలాగే ఎన్ని ఎకరాలకు రైతు బంధు ఇస్తే బాగుంటుందని భావిస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు.